AndariSamacharam ఛానల్కి స్వాగతం. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ప్రజలను కుదిపేసిన బియ్యం మాఫియా మరోసారి బట్టబయలయ్యింది. దొంగచాటుగా ఉంచిన వందలాది బస్తాల రేషన్ బియ్యం. తెలుగుదేశం party పేదలకు అందించాల్సిన రేషన్ బియ్యాన్ని అక్రమంగా సొంత లాభాల కోసం మాఫియా దోచుకుపోతున్న తీరుపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో ఈ రేషన్ మాఫియా మరింతగా విస్తరించి అనేక రెట్లు పెరిగిపోయిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒకవైపు ప్రజలు ఆకలితో అలమటిస్తుంటే, మరోవైపు వందల బస్తాలు అక్రమంగా మార్కెట్లలో విక్రయానికి సిద్ధమవుతున్నాయి. ప్రశ్న ఒక్కటే, పేదలకు కేటాయించిన రేషన్ బియ్యం నిజంగా వారి చేతికి ఎప్పుడు చేరుతుంది? ఈ దందాకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటారా లేదా అన్నది చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అజీజుల్లా ఖాను, నేను సిఎస్డిటి ఆత్మకూరు. ఈరోజు మనకు మీడియా మిత్రుల ద్వారా, తర్వాత గ్రామస్తుల ద్వారా వచ్చిన సమాచారం మేరకు మన తహసీల్దార్ గారిని, ఎస్ఐ గారిని ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఇక్కడ డంప్ చేస్తున్నారనేసి మాకు తెలిసింది. చాలా సార్ వాళ్ళని కూడా తీసుకుని ఇక్కడ వచ్చినప్పుడు మనకు ఇక్కడ కొన్ని బస్తాలు పీడిఎస్ బియ్యం ఉన్నాయి, సీల్ బియ్యం. సో వాటిని మనం హ్యాండిల్ చేసుకుని గోడౌన్కి తరలిస్తున్నాం సార్. తర్వాత సేమ్ టైం దాన్ని సిక్స్ ఏ కేసు కూడా నమోదు చేస్తున్నాం సార్.
ఎన్ని బస్తాలు ఉన్నాయి? వాటితో పాటు ఆ వెహికల్స్ ఎన్ని స్వాధీనం చేసుకున్నారు?
మన సుమా వెహికల్స్ వచ్చేసి మనకు ఈ ట్రాక్టర్ బాడీ వెనకాల ఉండే బాడీ రెండు బాడీలు స్వాధీనం చేసుకున్నాం. ఇది దాంట్లో ఉండే కొంతవరకు పీడిఎస్ బియ్యం ఉంది కదా, అది కూడా మనం స్వాధీనం చేసుకున్నాం. ఈ పీడిఎస్ బియ్యాన్ని మనకు ఆత్మకూరులో ఉండే గోడౌన్లో హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇది ఈ దీన్ని వచ్చేసి మన ట్రాక్టర్ బాడీని, బ్యాక్ ఉండే బాడీని మనం ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. ఇది ఓకే,
ఓకే.
ఇవి ఎక్కడ షాపుల్లో నుంచి వచ్చినాయని మనకి?
అది మనం ట్రేస్అవుట్ చేయలేము సార్. అది దాని దీని విషయం కూడా మనం డిఎస్ఓ గారి దృష్టికి తీసుకువెళ్తాము. తర్వాత డిఎం సివిల్ సప్లైస్ మనకు సప్లై చేసేది, ఇంకా వాళ్ళ దృష్టికి పోతే ఇంకా వాళ్ళు ఏమైనా ఐడెంటిఫై చేస్తారు ఎక్కడి నుంచి వచ్చాయనేది.
ఈ ప్లేస్ ఎక్కడ సార్ ఇది మీరు ఐడెంటిఫై చేస్తారు?
ఇది ప్లేస్ వచ్చేసి మన అనంతసాగరం మండలము వెంగంపల్లి గ్రామంలో లోపల జామల చెట్టు మధ్యలో ఉందండి.